సిద్దిపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటీవల జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే టి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి సవాల్ విసిరిన విషయం తెలిసిందే. హరీష్ రావు చేసిన ఆరోపణలు నిరూపించాలని, ఇందుకోసం స్వామివారి సన్నిధిలో ప్రమాణం చేయాలని మంత్రి అడ్లూరి సవాల్ విసిరారు. ఈ క్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఈరోజు సిద్దిపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో హరీష్ రావు రాక కోసం వేచి చూశారు.
ప్రజాపాలన
దాదాపు రెండు గంటల పాటు ఆలయంలోనే ఉండి ఆయన రాక కోసం ఎదురు చూశారు. కానీ హరీష్ రావు స్పందించకపోవడంతో మంత్రి అడ్లూరి స్వామివారి పూజలు నిర్వహించి అనంతరం media తో మాట్లాడారు.
సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ధర్మపురి ప్రజల యొక్క దయతో లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా సభ్యుడిగా ఎన్నికై మంత్రిగా బాధ్యతలు తీసుకున్న మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ప్రభుత్వాన్ని, మంత్రులను ఏదైతే రాష్ట్ర క్యాబినెట్లో జరిగినటువంటి అంశం అంతా కూడా మీరు క్యాబినెట్లో జరిగిన మీటింగ్ అంతా మీ వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోని, మీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలతోని మీరు క్యాబినెట్లో మాట్లాడుకోవడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి ప్రస్తుత శాసనసభ్యులు హరీష్ రావు గారు, మా ఉద్యమ పార్టీలో ఉన్నటువంటి వారు, సిద్దిపేట ప్రజల నియోజకవర్గ పక్షాన శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసినటువంటి సుదీర్ఘ రాజ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి హరీష్ రావు గారు ఒక అంతర్గతంగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వారు మాట్లాడినటువంటి మాటకు ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో ఒక మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పడ్డ రాహుల్ గాంధీ గారి ఆలోచన పరంగా మరి S C welfare, minority welfare, disable welfare, tribal welfare మినిస్టర్గా అవమానపరుచుకుంటూ మాట్లాడిన మాటలకు ఏదైతే క్యాబినెట్లో మాట్లాడినటువంటి అంశాన్ని, ఏదైతే క్యాబినెట్లో మీ వ్యక్తిగతమైన ఎజెండాలు కానీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచన పరంగా కానీ ఎక్కడ కూడా ఎలాంటి అంశం రాకు రానప్పటికీ వచ్చినట్టు ఏదైతే తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో వారు గొప్పగా ఆశ భాష మాట్లాడే యొక్క మాటతోని ఒక అబద్ధాన్ని నిజం చెప్పే ఒక ఆలోచన పరంగా మొత్తం మంత్రివర్గాన్ని దండుపాల్యంగా పోల్చి మాట్లాడడం బాధాకరం అనిపించింది. దండుపాల్యం అంటే ఏంటిదన్నా మా media మిత్రులకు మనవి చేస్తున్నా, తెలంగాణ ప్రజలకు మనవి చేస్తున్నా. దండుపాల్యం అంటే దొంగలు. ఆ ఆ దొంగలు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో వాడి ఒక ఆ దండుపాల్యంలో ఒక మహిళా సోదరి అని ఉంటుంది. ఆ ఇంట్లో వాడి ఇంట్లో దోసుకొని ఇంట్లో వాళ్ళందరూ చంపేస్తారు. అది దండుపాల్యం దాని పేరు, ఆ సినిమా పేరు. ఆ విధంగా మమ్మల్ని పోల్చుకుంటా, అవహేళన చేసుకుంటా, అబద్ధాలు మాట్లాడుకుంటా ఉద్యమ పార్టీ నడిపినటువంటి నాయకుడు ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలుపొంది అనేక పర్యాలు గెలుపొంది మంత్రిగా పనిచేసి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే మంత్రులమని పరిపాలించిన వారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా ప్రజలు ఆశీర్వదించి తెలంగాణ ప్రజలు రాజ్యాంగ పరంగా ఓట్లేసి కొత్త ప్రభుత్వాన్ని అవకాశం ఇచ్చిన ఇరవై నెలల లోపట్నే విషయం కక్కుకుంటూ ఆవేశం పరంగా అబద్ధాలు మాట్లాడడం అనేది బాధాకరం అని చెప్పేసి పదే పదేగా మాట్లాడడం అంశాన్ని ఆ రోజు రెండు వేల నాలుగులో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి హరీష్ రావు గారు.